hydronephrosis అంటే కిడ్నీలోకి మూత్రం చేరి కిడ్నీ వాపు రావడాన్ని hydronephrosis అంటాం. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే కిడ్నీలో నుంచి మూత్రనాళం ద్వారా మూత్రం బయటకు రావాలి. ఎప్పుడైతే మూత్రనాళంలో ఏదైనా అడ్డుపడుతుందో అప్పుడు పైనే కిందికి మూత్రం రాకుండా పైకి వెళ్ళి కిడ్నీలో చేరడం వల్ల కిడ్నీ వాపు రావడం జరుగుతుంది. ఇది చాలా ఒక్కొక్కసారి చాలా సీరియస్ సిచ్యువేషన్ రావచ్చు. కాబట్టి డయాలసిస్ స్టేజ్ కూడా వెళ్ళొచ్చు. కాబట్టి మనకు కొంచెం పెయిన్ రావడము, లైట్గా ఫీవర్ వచ్చినట్టు ఉండడము, వెనక సైడ్లో చిన్న చిన్న నొప్పి వచ్చినప్పుడే మనము దీన్ని గమనించాలి. అలాగే మూత్రంలో కొంచెం మంటగా రావడము, అటువంటి టైంలో కూడా దీన్ని చేసినట్టుంటే మనము తొందరగా కనిపెట్టవచ్చు. కాబట్టి hydronephrosis అనేది చాలా డేంజర్ సిచ్యువేషన్ వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మన హెల్దీ లైఫ్ కమ్యూనిటీ వాళ్ళు దీన్ని న్యూట్రిషన్ ద్వారా ప్లస్ వితౌట్ మెడికేషన్ తోటి తగ్గిస్తున్నారు. కాబట్టి మీరు వాళ్ళని సంప్రదిస్తే ఈజీగా కవర్ చేస్తారు.